హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో ఈవినింగ్ స్నాక్స్గా అరటికాయ బజ్జీలు వేసి చూపిస్తున్నానండి. క్రిస్పీగా క్రంచీగాని ఎలా వేయాలో చూద్దాం రండి. ముందుగానండి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అండి మనము అరటికాయలను బట్టి శనగపిండి తీసుకోవాలండి. నేనైతే కనుక ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను. ఆ కప్పు శనగపిండిలోనండి ఒక స్పూను కారం వేసానండి, ఒక చిటికెడు పసుపు వేసానండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసానండి. కార్న్ఫ్లోర్ ఎందుకంటే క్రిస్పీగా క్రంచీగా కరకరలాడతాయి. తర్వాత ఇదిగోండి బియ్యం పిండి వేసానండి ఒక స్పూను. అది మీ ఇష్టమండి, బియ్యం పిండి మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు దానికి తగినంత వాటర్ పోసుకుంటూ మనము కలుపుకుందామండి. కొంచెం కొంచెంగా వేయాలి, ఒకసారి వేయొద్దు. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. పలుచగా కాకుండా చిక్కగా కాకుండా మనం బజ్జీకి ఎలాగైతే అలాగా చూసుకుని కలుపుకునండి ఉంచుకుందాము. దీన్ని మూత పెట్టేసండి ఒక పది నిమిషాలు పక్కన పెడదామండి. ఇప్పుడైతే అరటికాయలు తీసుకున్నానండి ఒక నాలుగు. వాటిని చూడండి నేను చూపిస్తున్నట్టు కింద లైట్గా తీసుకోవాలండి పొట్టు. బయట బండ్ల మీద అయితే దాంతోనే వేసేస్తారు, మనం ఇంట్లో కాబట్టి అండి లైట్గా చెక్కుకొని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవాలండి ముక్కలు.
నేనైతే అండి కొన్ని రౌండ్ కానీ కొన్ని కొంచెము పెద్దగా మిడిల్ సైజులో కట్ చేశానండి. కొంతమంది అరటికాయ అరటికాయ పాలంగానే నిలుంగా కట్ చేసేస్తారు, అది మన ఇష్టమండి. ఎలా వేసుకున్నా పర్లేదు, మనం ఇంట్లో వేసుకుంటున్నాం కాబట్టి మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు కాబట్టి నేను అలా కట్ చేసి పెట్టుకున్నానండి. నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా వంటలు మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకోండి చూడండి అయిపోయినాయి, కట్ చేసేసాను. కొన్ని ఇలా కట్ చేసుకున్నాను, కొన్ని ఏమో రౌండ్ షేప్లో కట్ చేసానండి. వీటిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడండి మనము డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగిందామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ వేడయ్యాక ఇదిగోండి మనము కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ఆ శనగపిండిలోను ఈ అరటికాయ ముక్కల్ని ముంచుకునండి మనము ఇంకా బజ్జీల్లాగా వేసుకోవటమే. ఇవైతే ఇంకా అందరికీ తెలిసిందే. అలాగా అన్నిటినీ కూడా బజ్జీలాగా వేసేసుకోవాలండి. ఈ పక్కన ఆ పక్కన కూడా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. అరటికాయ బజ్జీలు తొందరగానే కుక్ అయిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేనైతేనే. వీటన్నిటిని తీసి వేరే ప్లేట్లోనూ పెట్టుకుందామండి. ఇంకా మిగతా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగే మిగతా శనగపిండిలోనూ వేసేసి బజ్జీల్లాగా వేసేసుకుందామండి. ఈ బజ్జీల్లోకి మనకి బండి మీద అయితే కారపొడి ఇస్తాడండి. కారపొడితో కూడా బాగానే ఉంటాయి. నేనైతే అల్లం చట్నీ చేశానండి. అల్లం చట్నీలోకి చాలా బాగున్నది. మీరు ఎవరన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అరటికాయ బజ్జీలు వేసుకుని అల్లం చట్నీ చేసి దాంట్లోనూ ముంచుకుని తినండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, మిగతా ముక్కలను కూడా నేను బజ్జీలాగా వేసేసుకున్నానండి. ఇవి కూడా ఈ పక్కన ఆ పక్కన కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. వీటన్నిటిని తీసేసుకుందామండి. ఇప్పుడు గిన్నెలో వేసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను అల్లం చట్నీ చేశాను కదా, అల్లం చట్నీలో ముంచుకొని తింటే సూపర్గా ఉన్నదండి. మీకు ఎవరికైనానండి నా వంటలు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలాగున్నదో వీలైతే కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.